ఒక్క నిమిషంలో Mahabharata యుద్ధాన్ని ముగించగల వీరుడు ఎవరైనా ఉన్నారంటే అది బార్బరికుడు మాత్రమే. బార్బరికుడు భీముని మనవడు, ఘటోత్కచుని కుమారుడు. చిన్నతనం నుంచే అతను పరమశివునికి మహాభక్తుడు. తన తపస్సుతో శివుని అనుగ్రహం పొందాడు. శివుడు అతనికి మూడు అస్త్రాలను వరంగా ఇచ్చాడు. మొదటి అస్త్రం శత్రువులందరినీ గుర్తించేది. రెండవ అస్త్రం రక్షించవలసిన వారిని గుర్తించేది. మూడవ అస్త్రం మొదటి అస్త్రం గుర్తించిన శత్రువులను మాత్రమే నాశనం చేసేది. రెండవ అస్త్రం గుర్తించిన వారిని రక్షించేది. ఇలా కేవలం మూడు బాణాలతోనే యుద్ధాన్ని ముగించగలడు. కురుక్షేత్ర యుద్ధానికి ముందు బార్బరికుడు యుద్ధంలో పాల్గొనాలని సంకల్పించాడు. కానీ అతనిని ఎప్పుడూ బలహీన వర్గానికి మద్దతు ఇవ్వాలని అనుకున్నాడు. అతని శక్తిని పరీక్షించడానికి శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి యుద్ధాన్ని ముగించడానికి ఎంత సమయం పడుతుందో అని అడిగాడు. కేవలం ఒక్క నిమిషం అని బార్బరికుడు గర్వంగా సమాధానమిచ్చాడు. కృష్ణుడు అతని శక్తిని చెట్టు మీద పరీక్షించాలని కోరాడు. బార్బరికుడు ఒక బాణాన్ని ప్రయోగించాడు. చెట్టు మీద ఉన్న అన్ని ఆకులను గుర్తించింది. కృష్ణుడు ఒక ఆకును తన కాలు కింద దాచాడు. కానీ బాణం కృష్ణుడి కాలి వద్ద తిరుగుతూ కనిపించింది. అంటే దాన్ని ఆపడం అసాధ్యమని కృష్ణుడు గ్రహించాడు. బార్బరికుడు యుద్ధంలో పాల్గొంటే యుద్ధం పూర్తిగా నాశనం అవుతుంది. బలహీన వర్గానికి మద్దతు ఇవ్వాలనే అతని ప్రమాణం వల్ల ఒక సైన్యం బలపడితే ఇంకొకటి బలహీన పడుతుంది. అతను మళ్ళీ దాన్ని తరపున యుద్ధం చేస్తాడు. ఇలా చేస్తూ కౌరవులు పాండవులు ఇద్దరు నశించిపోతారు. బర్బరికుణ్ణి యుద్ధంలో పాల్గొనకుండా ఆపాలనే ఉద్దేశంతో శ్రీకృష్ణుడు అతనికి గురుదక్షిణగా ఒక వరం ఇవ్వమని కోరాడు. బార్బరికుడు శ్రీకృష్ణుడే మహావిష్ణువు అవతారమని గ్రహించి ఆ శ్రీ మహావిష్ణువే స్వయంగా అతనిని వరం కోరడంతో ఏ వరం కోరినా నేను ఇవ్వడానికి సిద్ధమని అన్నాడు. శ్రీకృష్ణుడు తన గురుదక్షిణగా బర్బరికుని తలని కోరాడు. బార్బరికుడు హర్షంగా తన తలను సమర్పించాడు. అయితే తాను యుద్ధాన్ని చూడాలని ఒక షరతు పెట్టాడు. శ్రీకృష్ణుడు అతని తలను ఒక కొండపై ఉంచి యుద్ధాన్ని పూర్తిగా వీక్షించేలా వరం ఇచ్చాడు. యుద్ధం అనంతరం పాండవులు కృష్ణుడిని అడిగారు, ఈ యుద్ధంలో గొప్ప యోధుడు ఎవరు? ఈ యుద్ధంలో గొప్ప యోధుడు బర్బరికుడే. అతను యుద్ధంలో పాల్గొనలేదు, కానీ అన్నిటినీ చూశాడు అని కృష్ణుడు సమాధానమిచ్చాడు.